హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనీర్ బిర్యానీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా? ఇంకా ఎందుకు ఆలస్యం, చూసేయండి రండి. ముందుగా దీనికి కావాల్సినవన్నీ ఇక్కడ చూపిస్తున్నా అండి. రెండు పెద్ద ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కొత్తిమీర, జీడిపప్పు, బిర్యానీ మసాలా, గరం మసాలా, కారం, సాల్ట్, కొంచెం పన్నీర్ ముక్కలు, పచ్చిమిర్చి, టొమాటో. మనకి లీఫీ వెజిటేబుల్స్ ఏమైనా కావాలి అంటే తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకొని మొత్తం బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఇప్పుడు మనకి బిర్యానీ ఆకులు ఒక 3-4 వేసుకోవాలి. లవంగం అనేది ఒక 2-3 వేసుకోవాలి. యాలకులు 2 వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒక 2 వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 నుంచి 5 వరకు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు 1 టమాటో తీసుకోవాలి. తీసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై అయ్యాక కొంచెం క్యారెట్ ముక్కలు వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి నేను ఇక్కడ చిక్కుడుకాయ వేస్తున్నా అండి. మీకు కావాలంటే చాలా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు ఆప్షనల్గా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తంగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 to 3 minutes అనేది ఉంచాలండి. ఉంచాక మళ్ళీ మనం మూత తీసి చూస్తే ఇలా మగ్గుతుంది అండి. దగ్గరికి మగ్గిందని ఇంకొంచెం కలుపుకోవాలి. ఇలా స్మూత్గా రావాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్, ఇంకా గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకొంచెం బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా దగ్గర పడేట్టు కలుపుకున్నాక మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అండి. మళ్ళీ 1 కప్ పెరుగు అనేది వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, దగ్గరగా పడేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలను అయితే మనం తీసుకున్నాం, చిన్న చిన్నవిగా కట్ చేసుకొని అందులో వేసుకొని అవి కూడా బాగా కలపాలండి. దగ్గర పడేట్టు కలపాలి. మొత్తం అంతా ముక్కకి పట్టేటట్టు కలపాలండి. ఒక 2-3 మినిట్స్ అనేది ఇలా పెట్టుకోవాలండి, కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత అయితే మనం పెట్టుకుంటున్నాం. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత అనేది తీసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అంటే ఇలా వస్తుంది, కొంచెం గ్రేవీగా వస్తుంది కదండి. అప్పుడు అయితే మనం హాఫ్ కేజీ రైస్ అయితే ఇప్పుడు తెచ్చుకొని కడిగేసి తెచ్చి ఇక్కడ వేస్తున్నా అండి. అందులో వేసాక బాగా కలుపుకోవాలి. కలుపుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి వాటర్ అయితే వేయలేదు ఇంకాను. బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే ఇలా ఉంటుందండి. దగ్గరగా వాటర్ అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు మనం 1 కప్తో రైస్ తీసుకున్నాం కదండి, దాంట్లో 2 కప్స్ అయితే వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకొని మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, దానికి తగ్గట్టు మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అండ్ కారం అయితే ఇక్కడ నేను వేస్తున్నాను. మనకి రుచికి తగ్గట్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మంట అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత అయితే మనం పెట్టుకుందాం. పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా పొంగుతుందండి. కొంచెం పొంగాక కొంచెం కలుపుకొని మళ్ళీ మూత అయితే మనం పెట్టుకుందాం. పెట్టుకొని మళ్ళీ 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా దగ్గర పడుతుందండి కొంచెం, కానీ వాటర్ అయితే ఎక్కువగానే ఉంటుంది కదా. ఇలా కలుపుకొని మళ్ళీ మనం మూత అయితే పెట్టుకుందాం. మంటని అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఇంకో 2-3 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది, కానీ అక్కడక్కడ వాటర్ అయితే ఉండడం వల్ల నేను ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని కొంచెం 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను ఇక్కడ, సాఫ్ట్నెస్ రావడానికి, మనకి ముక్క అనేది బాగా ఉండడానికి, బాగా ఉడుకుతుందండి, పొడి పొడిగా ఉంటుంది. దానికి మళ్ళీ నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ చూసేసరికి నాకైతే ఇలా ఉందండి. కొంచెం వాటర్లా ఉంది అని మళ్ళీ నేను మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత చూసాను. ఇప్పుడైతే నాకు కొంచెం పొడి పొడిగా ఉంది. దానిపైన నేను గార్నిష్ చేసుకున్నాను కొత్తిమీరతో. చూడండి, లాస్ట్ రెసిపీ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.